ఓకే చెప్తే సార్.
ఓకే.
కరోనా కష్టకాలంలో మనందరి ప్రాణాల రక్షణ కోసం దేశీయంగా కరోనా వ్యాక్సిన్ తయారు చేసి అది ప్రజలందరికీ కూడా ఉచితంగా అందజేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యుల కింద చేరాలని నా మనవి. ఎవరైతే భారతీయ జనతా పార్టీ సభ్యుల కింద చేరాలనుకుంటున్నారో వారందరూ కూడా 8800002024కి మిస్ కాల్ ఇస్తే మీరు కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు అవుతారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక్కసారి ఈ మిస్ కాల్ నెంబరు తెలుగులో కూడా మీ అందరికీ తెలియజేస్తాను. 8800002024కి మీరు కనుక మిస్ కాల్ ఇస్తే మీరు కూడా బీజేపీ సభ్యులు అవుతారు. దేశం పటిష్టంగా ప్రపంచ దేశాల్లో మన గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంటే దాన్ని నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనా విధానం అని మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై బీజేపీ.